Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న నేను డైలీ రొటీన్స్ అని వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో కింద ఒక కామెంట్ అయితే వచ్చింది. భగవాన్ మీటా గారు అయితే కామెంట్ చేశారు, మీ ఇంట్లో స్వస్తిక్ అనేది ఇలా గీయకూడదక్క అని కామెంట్ అయితే చేశారు వాళ్ళు. ఇలాగైతే గీయకూడదంటండి, ఇదైతే రాంగ్ అంట, ఇలా గీయకూడదంట. కానీ ఎలా గీయాలి ఏంది అని అయితే నేనైతే మళ్ళీ కామెంట్ అయితే చేశాను. మీరు యూట్యూబ్లో కొట్టి చూడండి అక్క అని చెప్పి అయితే కామెంట్ చేసింది నాకు. Thank you so much అండి నాకైతే చెప్పినందుకు. నాకైతే మీరు చెప్పకపోతే అయితే తెలీదు, ఇలాగే తప్పుగా అయితే ఎప్పుడు వేసుకునేదాన్ని. మీరు చెప్పారు కాబట్టి చాలా thanks అండి. ఇంకా మళ్ళీ వచ్చి సురేఖ అక్క గారు, నున్నా సురేఖ గారు కూడా నాకు పర్సనల్గా వచ్చి వాట్సాప్లో కూడా ఒక వైట్ పేపర్ మీద కూడా గీసి అయితే చూపించారండి నాకు. స్వస్తిక్ అనేది ఇలా వెయ్యాలి, అలా వేయకూడదు అని అయితే చెప్పారు. Thank you so much అండి ఇద్దరికి. మీరు చెప్పడం వల్ల నాకైతే ఇలా వేయకూడదు అని తెలిసింది. చెప్పకపోతే అయితే నాకైతే తెలియదండి. మీరు ఎప్పుడైనా అయితే ఇలాగ ఏమైనా నేను తీసే వీడియోల్లో ఇలాగ ఏమైనా తప్పులుంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. అందరూ అయితే చాలా మంది వాళ్ళకి ఏం చెప్తావులే, వాళ్ళు వినర్లే అలాగైతే నేను అనుకోనండి. మీరు ధైర్యంగా నాకైతే కామెంట్ చేయండి ఏమైనా తప్పులుంటే. ఇప్పుడు ఇదంతా అయితే క్లీన్ చేసేసి నేను వాళ్ళు చెప్పినట్టుగా భగవన్ మీతా గారు కూడా చెప్పారు యూట్యూబ్లో చూడండి అని, అలా చూసి అన్నీ అయితే ఇప్పుడైతే నేను చూశాను. సురేఖకు చెప్పారు, అలా కూడా అన్నీ చూసి నేనైతే ఇప్పుడు వేస్తాను. మనమైతే చూద్దాం. ఇప్పుడైతే అంతా క్లీన్ చేసేస్తాను. అంతా అయితే బాగా క్లీన్ చేసేస్తాను. నేను ఎప్పుడు గురువారం రోజు అయితే క్లీన్ చేసేసుకొని మళ్ళీ వేసుకుంటాను. ఒక్కోసారి గురువారం వీలు కాకపోతే శుక్రవారం రోజు అయితే ఇలా చేసుకుంటానండి. చాలా మంది వాళ్ళు చెప్పింది ఏంది మనం వినాలా, వాళ్ళు చెప్తే మనం చేయాలని చాలా మంది అనుకుంటారు. కానీ నేనైతే అలాగైతే అనుకోనండి. మీరు ఏమనుకోకుండా తప్పకుండా మీరైతే కామెంట్ అయితే చెయ్యండి నాకు ఏమైనా ఇలాంటి ఏమైనా తప్పులుంటే. ఇంకా ఇక్కడ క్లీన్ చేసేటప్పుడు ఇంకా ఈ గ్యాస్ స్టవ్ మీద కూడా పడుతుంది కాబట్టి ఇక్కడ కూడా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఎంత అయితే క్లీన్ చేసేసాను చూడండి. ఇంతకుముందు ఒక 6 మంత్ 7 మంత్ ఒక వీడియో కూడా పెట్టానండి. గ్యాస్ స్టవ్ కూడా ఇలాగ అనకూడదంటండి. ఒకరైతే కామెంట్ చేశారు మా subscriber, కానీ నాకైతే పేరైతే గుర్తులేదండి. ఇలా అనకూడదు అన్నారు. అందుకని ఇలాగైతే అప్పటి నుంచి ఇలా పెడుతున్నాను. మీకు ఎవరికైనా ఏమైనా తెలిసి నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్వస్తికి వేసుకుందామండి మనము. గంధం అయితే కలిపాను ఇలాగా చూడండి. ఎప్పుడు దేవుడి దగ్గర అయితే రెడీగానే ఉంటుంది గంధము.
చందనం అది.
దగ్గర ముందైతే ఇలాగా ప్లస్ వేసుకుంటున్నానండి ముందుగా, సమానంగా అయితే వస్తుందని. ఇంతకుముందు అయితే ఎప్పుడు వేయలేదండి నేను. కార్తీక మాసం వచ్చింది కదా, అప్పుడైతే వేరే వాళ్ళు అయితే వేయమన్నారని చెప్పి అప్పటి నుంచి అయితే వేస్తున్నాను. ఫస్ట్ వేసిన దాంట్లో అయితే ఇలా వేయకుండా నేనైతే ఇట్లాగ వేసానండి. అక్కడ తప్పు వచ్చిందనమాట. నేను చూసిన వీడియోలో నాకు చెప్పిన వాళ్ళందరూ ఇలాగ వేయమన్నారు, అందుకని ఇలాగైతే వేస్తున్నాను. ఇప్పుడు నాలుగు పక్కలైతే ఇలాగైతే పెట్టేసుకున్నాము. ఇక్కడ నాలుగు ఇలాగ పెట్టమన్నారండి, ఇలా పెడుతున్నాను. ఇక్కడైతే పక్కన చిన్నవి ఇలాగ రెండు గీతలు కూడా అండి. మాకు టైల్స్ ఈ కలర్లో ఉండే లోపల ఇంకా ఈ గంధం కూడా ఈ కలర్లోనే ఉంది, అందుకని అయితే పెద్ద కనిపించలేదు. బాగా కొంచెం ఆరితే బాగా కనిపిస్తుందండి. ముగ్గు కూడా అంతే కదా, తడి దాని మీద వేస్తే కొంచెం లైట్గా అట్ట కనిపిస్తుంది, బాగా ఆరింది అనుకో బాగా కనిపిస్తుంది కదా. ఇలాగైతే వేసేసానండి. ఇప్పుడైతే కుంకుమ బొట్లు అయితే పెడదాము. నాలుగు దగ్గరలో నాలుగైతే కుంకుమ బొట్లు అయితే పెట్టాను. ఇక్కడ మధ్యలో కూడా ఒకటి పెడుతున్నాను, 5 అవుతాయని. చూడండి ఎలా ఉందో. ఇందులో ఏమైనా తప్పు ఉంటే మీరు మళ్ళీ అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చూడండి. ఇంతకుముందు వీడియోలో నేనేంటంటే ఈ సైడ్ గీసింది ఇలా గీసాను అనమాట. ఇలా గీసి ఇలా పైకి ఇలాగ రానిచ్చాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇటు సైడ్ అయితే గీసాను. ఇంతేనా కాదా అనేది మీరు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకెలాగో స్టవ్ కూడా క్లీన్ చేసేసాను కాబట్టి స్టవ్ కూడా కొంచెం అయితే ఇంత గంధం కుంకుమ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా వంట ఎలాగో అయిపోయిందండి, వంట అయితే అయిపోయింది పూర్తిగా. ఇంకా కొంచెం స్టవ్ దగ్గర కొంచెం చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. స్టవ్ దగ్గర పెద్ద ప్లేస్ లేదండి, స్టవ్ అయితే సరిపోతుంది, కొంచెమే ఖాళీ అయితే ఉంది, అందుకని చిన్నది కొంచెం ఇలా వేసుకుంటాను ఇప్పుడు. ఇంకా సాయంత్రం అంటే ఈవినింగ్ దాకా అయితే నాకు స్టవ్ దగ్గర అయితే ఏం పని లేదండి. వంట అయితే అయిపోయింది, టిఫిన్ అయిపోయింది, అందుకనే అయితే ఇలా వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మళ్ళీ రేపు మార్నింగ్ ఇంకేమైనా నాన్ వెజ్ కానీ వండకుండా ఉంటే తుడవనండి, ఇలాగే పెట్టేసుకుంటాను. నాన్ వెజ్ ఏమైనా వండితే మళ్ళీ క్లీన్ చేసుకొని ఇలాగ పెట్టుకొని అప్పుడైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుంటాను. Okay, thank you for watching Venkat don.